హాయ్ అండి, సంక్రాంతికి ఊరు వెళ్ళాము. అయితే ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. అమ్మ వాళ్ళకి నిమ్మ తోట ఉంది. ఇవి ముదురు చెట్లు, ఇవి ఆల్రెడీ కాస్తున్నాయి. మనం ఎరువు పెట్టేసి నీళ్లు పెట్టేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళే కాయలు కోసుకుంటారు. మనకి సంవత్సరానికి ఎంత అని ఇస్తారు. ఇటు సైడ్ ఇవన్నీ లేత నిమ్మ చెట్లు, ఒక సంవత్సరం అయింది. మనకి నిమ్మ చెట్లు కాపుకు రావాలి అంటే మినిమం ఒక త్రీ ఇయర్స్ పడుతుంది. నిమ్మకాయలు మనం చేత్తో కోయలేము, ఎందుకంటే వాటికి ముళ్ళు ఉంటాయి. వాళ్ళు దోట్లు తెచ్చుకొని దోట్లతో కోస్తారు. మనకు అక్కడ దోట్లు లేవు కాబట్టి నేను చేత్తో కోసుకుంటున్నాను. నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలంటే ఎప్పుడు కూడా ఇలా దోరగా ఉండే కాయలు పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మీరు కనుక ఎప్పుడైనా ఇలా నిమ్మకాయలు కోయాల్సి వస్తే చేత్తో అస్సలు కోయకండి. మనకి చేతిలో ఈ నిమ్మ ముళ్ళు ఇరిగినా కూడా మనకు కనిపించదు, ఎందుకంటే నిమ్మ ముళ్ళు తెల్లగా ఉంటుంది, చేతులు కూడా మనకి బాగా ఘాట్లు పడతాయి. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నిమ్మకాయలు కోసే తోట ఉంది, కానీ తెచ్చుకోవడం మర్చిపోయాము. అందుకని ఇంక నేను చేత్తో కోసాను. అబ్బా భలే గుచ్చుకుంటున్నాయి ఇవైతే. మీరు ఎప్పుడైనా గమనించండి, ఇలా చెట్టు మీద దోరగా పండిన తర్వాత ఆ కాయలు తెచ్చుకొని మనం పచ్చడి పెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం నిలవ ఉండడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మార్కెట్లో తెచ్చే నిమ్మకాయలు ఏంటంటే వాళ్ళు మందు పెట్టి మగ్గ పెడతారు, అందుకే మనకి త్వరగా పాడైపోతుంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం వరి నాటారు, కానీ వరి ఎందుకో ఈ సంవత్సరం అంత బాగాలేదు. అయితే పక్కనే పొగతోట ఉంది చూడండి, ఇది పొగతోట. మనం దీన్ని టచ్ చేస్తే మనకి చేతికి బంకలాగా అంటుకుంటుంది, చేదు ఉంటుంది. దీన్ని మనం గట్టిగా ఒకసారి టచ్ చేసామంటే చేదు అంటుకుంటుంది. మనం రెండు మూడు సార్లు సోప్ వేసి కడిగినా సరే ఆ చేదు అనేది అలానే ఉంటుంది. అయితే నిమ్మకాయలు కోసుకొని బయలుదేరాము. వచ్చే దారిలో చూడండి వరి చూడండి అసలు ఎంత బాగుందో. మరుసటి రోజు మళ్ళీ అక్క వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్క వాళ్ళు వంక తోట, కాకర తోట అలాగే వరి నాటారు. చూడండి వంకాయలు కోసిన తర్వాత ఇలా రాసిపోసి ఇందులో పురుగులు ఉంటాయి కదా, కొన్ని పుచ్చులు అలాగే బాలేని కాయలన్నీ గ్రేడ్ చేసిన తర్వాత బస్తాలకి వెత్తి ఆ తర్వాత మార్కెట్కి వేస్తారు. ఇది కాకర తోట. కొన్ని చోట్ల కాకర తోటకి పందిరిలాగా వేసి అల్లిస్తుంటారు, కానీ మా సైడ్ ఏంటంటే ఇలా నేల మీద వేస్తారు. ఇలా నేల మీద నాటినా సరే కాకరకాయలు చాలా బాగా కాస్తాయి. పందిరి వేసి అల్లిచ్చే కాకరకాయలు కూడా చాలా ఈజీ, ఎందుకంటే మనకు కనిపిస్తాయి. కానీ ఇలా నేల మీద వేసే కాకరకాయలు ఎలా కోస్తారో మీలో ఎవరికైనా తెలుసా? నేల మీద వేసే కాకర తోట ఏంటంటే చూడండి, ఇలా చేతితోటి ఇలా తవిడితే మనకి చేతికి కాయలు తగులుతాయి, అప్పుడు కోస్తారు. ఇలా తవుడుతూ ఇలా చూసినట్టయితే చూడండి మనకు కాయలు ఈజీగా మనకు కనిపిస్తాయి. కాకరకాయలు ఏంటంటే వారానికి ఒకసారి కొయ్యాలి, లేదంటే పండిపోతాయి. కాకర తోటకి నిన్నే నీళ్లు పెట్టారు, అందుకే చూడండి కాకరకాయలకి మట్టి అంటుకుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.